హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసరికి శ్రీ వారాహి అమ్మవారి ఆలయాన్ని అయితే చూపిస్తున్నానండి. ఇది పశ్చిమ గోదావరి జిల్లాలోనే, అంటే మన వెస్ట్ గోదావరి జిల్లాలోనే మొట్టమొదటి వారాహి అమ్మవారి ఆలయం. ఇది వచ్చేసరికి ఎక్కడ ఉందంటే పెనుమంట్ర మండలం మల్లిపూడి గ్రామంలో అయితే ఈ ఆలయం ఉందండి. ఈ ఆలయాన్ని అయితే కొత్తగా రీసెంట్గా ఈ మధ్యనే కట్టారు. అమ్మవారు వెలిసారనమాట. ఏ విధంగా దొరికారు, అలాగే గుడి వెనకాల ఉన్న చరిత్ర అంతా కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు నాకు తెలిసి చాలామందికి అమ్మవారి గురించి తెలిసే ఉంటుందండి. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నారనమాట. అమ్మవారు అంటే ఫోటో చూడగానే కోరికలు నెరవేరుతున్నాయి అని చెప్పి చాలామంది కామెంట్స్ చేస్తున్నారు ఇన్స్టాలో, యూట్యూబ్లో కూడాని. అంత మహిమగల తల్లి అనమాట. అయితే ఈ తల్లి ఎలా దొరికింది ఏంటన్న విషయాలను ఈ వీడియోలో అయితే చెప్తాను. మీకు బ్లూ కలర్ షర్ట్లో కనిపిస్తున్నారు కదండి, ఈయనకైతే అమ్మవారు దొరికారండి. ఎలా దొరికారంటే ఈయన దేవి నవరాత్రుల్లో భవానీ మాల వేసుకున్నారంట. భవానీ మాల వేసుకున్నాక తొమ్మిది రోజులు దీక్ష పూర్తయ్యాక అమ్మవారి విగ్రహాన్ని గంగలో నిమజ్జనం చేయడానికి అయితే వెళ్తున్నారంటండి. దుర్గాదేవిని నిమజ్జనం చేయడానికి వెళ్ళారంట. దుర్గాదేవిని నిమజ్జనం చేసేసి వస్తూ ఉంటే గంగలో అయితే ఈ వారాహి అమ్మవారు అయితే దొరికారంటండి. విగ్రహం దొరికిందంట. ఆ విగ్రహాన్ని తీసుకువెళ్ళి ఈయన వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారంటండి. కొద్ది రోజులు ఇంట్లో పెట్టుకుంటే ఆ ఇంట్లో పెట్టుకున్న రోజులన్నీ కూడా ఆయనకి చాలా బాగుందంట. తర్వాత గాజుల సౌండ్ వినపడడం, గజ్జల సౌండ్ వినపడడం, అమ్మవారు తిరుగుతూ ఉన్నట్టు కనిపించడం లాంటివి జరిగాయంట. తర్వాత అమ్మవారు కనిపించి నాకు ఇలా గుడి కట్టించండి అని అడగగా ఈ గుడిని అయితే కట్టారంటండి. ఈ స్థలం వచ్చేసరికి గ్రామ పంచాయతీ ఇచ్చిందంటండి. మల్లెపూడి గ్రామ పంచాయతీ వాళ్ళైతే స్థలాన్ని ఇచ్చారంట. ఇంకా గుడి వచ్చేసరికి ఏ ఫ్యామిలీ అతనికైతే కనపడిందో ఆ ఫ్యామిలీ అంతా కలిసి గుడిని అయితే కట్టడం స్టార్ట్ చేశారంటండి. గుడి సగం పూర్తయ్యేసరికి మల్లెపూడి గ్రామ ప్రజలందరూ కూడా సహాయం చేసి ఈ గుడిని అయితే పూర్తి చేశారంట. కేవలం రెండే నెలల్లో అమ్మ గుడి కట్టించేసుకుందంటండి. ఎంత మహిమో కదా, రెండు నెలల్లో గుడి కట్టడం సాధ్యమా? కానీ అమ్మవారు అయితే రెండు నెలల్లో గుడిని అయితే కట్టించేసుకున్నారంటండి. అంత మహిమ గల తల్లి అనమాట. రెండు నెలల్లో గుడి కట్టించుకున్నారు. గుడి కట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతో మంది భక్తులండి, ఎంతో మంది జనం ఉంటారనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు అమ్మవారి గురించి. ఈ గుళ్ళో అమ్మవారిని ఏ కోరిక అడిగితే ఆ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అంటూ ఉంటారండి. అంత మహిమగల తల్లి అనమాట. కింద కనిపిస్తుంది కదా విగ్రహము, ఆ విగ్రహం అయితే దొరికిందంటండి ఆయనకి. పైన ఉన్న విగ్రహము శ్వేతవరాహి అమ్మ. ఆ శ్వేతవరాహి అమ్మనైతే గుళ్ళో ప్రతిష్ఠించారనమాట. ఈ విధంగా అమ్మవారు దొరికారండి. ఈ ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తల్లి ఎంతో మంది కోరికలు నెరవేర్చి నెరవేర్చిందనమాట. ముఖ్యంగా అమ్మవారి సంతానం గురించి అండి. సంతానం లేని వాళ్ళు వచ్చి ఈ అమ్మవారిని కోరుకుంటే కనుక ఖచ్చితంగా అమ్మ సంతానం ఇస్తుందనే నమ్మకం చాలా మందికి ఉంది. నమ్మకమే కాదండి, చాలా మందికి ఇచ్చిందంట కూడా ఈ తల్లి. పంచమి రోజు అయితే ఇక్కడ విశిష్ట పూజలు జరుగుతాయండి. అంటే పంచమి తిథి అమ్మకి చాలా ఇష్టము. అమ్మ పుట్టిన తిథి పంచమి తిథి. అందుకే నెలలో వచ్చే పంచమి అంటే నెలకోసారి పంచమి వస్తుంది కదా, ఆ పంచమి తిథి రోజు అమ్మవారికి పూజలు జరుగుతాయి అన్నమాట. అంటే అభిషేకాలు, కుంకుమ పూజ చేస్తారంటండి.
ఆ పూజలో పాల్గొని అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని, అంటే అమ్మవారికి పండుని నైవేద్యం పెడితే ఆ పండుని మనకి ఇస్తారంట నైవేద్యం కింద. ఆ నైవేద్యాన్ని కానీ మనం తీసుకుంటే కనుక సంతాన ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఇక్కడ నమ్ముతారండి. పంచమి పూజలో పాల్గొంటే కనుక ఆ ఫలితం ఉంటుంది అని చెప్పి అంటారు. అదే కాదండి, చాలా కష్టాలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా ఈ పూజలో పాల్గొంటే చాలా వరకు తగ్గుతాయి. అమ్మ దర్శనం చేసుకుంటే చాలా వరకు కష్టాలు పోతాయి అనే నమ్మకం కూడా చాలా మందికి ఉంది. చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మని చూసుకుంటూ ఉంటారనమాట. గుడి వచ్చేసరికి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు వారాహి నవరాత్రులు అప్పుడు నేను వచ్చాను, చాలా జనం అనమాట, విపరీతమైన జనము అప్పుడు. ఇంకా అప్పుడు వీడియో తీయడం, ఈ విషయాలన్నీ వాళ్ళని అడగడం కరెక్ట్ కాదని చెప్పి నేను అప్పుడు వీడియో కవర్ చేయలేదు. ఈ శుక్రవారం అయితే అమ్మవారి దగ్గరికి వెళ్ళాను నేను. అమ్మవారిని దర్శించుకుని ఇంక ఈ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళని అడిగి నేను ఇప్పుడు మీకు అందరికీ చెప్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి అమ్మవారి గుడి అయితేను, చాలా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఇంకా నేను వచ్చేసరికి ఇగోండి చిల్లర డబ్బులు, ఇవన్నీ డబ్బులు కూడా నేను టూ ఇయర్స్ నుంచి దాస్తున్నాను అమ్మ కోసం. నేను వారాహి నవరాత్రులు చేస్తాను కదా టూ ఇయర్స్ నుంచి, ఆ టూ ఇయర్స్ డబ్బులు అనమాట అవి. అసలు నేను యాక్చువల్లీ ఏమనుకున్నానంటే కొవ్వూరులో వారాహి అమ్మ ఉంది కదా, అక్కడికి వెళ్ళి డబ్బులు వేయాలి అంటే నేను కాశీ ఎలాగో వెళ్ళలేను, కనీసం కొవ్వూరులో ఉన్న వారాహి అమ్మ దగ్గరకు వెళ్ళి డబ్బులు వేస్తాను అని చెప్పి దాచుకున్నాను నేను. నేను దాచుకుంటే ఇంకా అమ్మే వచ్చేసింది కదా నా పక్కకి, మళ్ళీ ఇప్పుడు మా ఊరు పక్కనే అనమాట. ఇంకా అమ్మే నా పక్కకు వచ్చేసింది కదా, ఎక్కడైతే ఏముంది ఎక్కడన్నా ఆ తల్లి అని చెప్పి, అమ్మ నా పక్కకు నువ్వు వచ్చావు కాబట్టి ఇదిగో నీ డబ్బులు నీకు వేసేస్తున్నాను అని చెప్పి హుండీలో అయితే డబ్బులు వేసేసానండి. అంతేకాదు ఇక్కడండి మనకి తాళ్ళు కూడా ఇస్తారనమాట. అంటే చెడుగాలి, ఒంట్లో బాగోపోయినా ఇంట్లో బాగోపోయినా తాళ్ళు కూడా ఇస్తారు ఇక్కడ. దిష్టి తాళ్ళు ఫ్రీగా ఇస్తారండి, డబ్బులకి ఏం కాదు. తాళ్ళు తీసుకుని కట్టుకుంటే అంతా మంచి జరుగుతుంది. వీలు కుదిరితే కనుక ఒకసారి వచ్చి అమ్మని దర్శించుకోండి.